ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
నాడు ఎమ్మెల్యే శంకర్ నారాయణ, నేడు మంత్రి ఉషశ్రీ చరణ్ కబ్జా కోసం ఐదు వందల ఈత చెట్లను ధ్వంసం చేసిన అధికార పార్టీ వైసీపీ. అధికారులకు ఫిర్యాదు చేస్తే ఐదు వందల ఈత చెట్లకు గాను ఐదు వందల రూపాయలు పెనాల్టీ వేసిన అధికారులు. భూ కబ్జా ఆపకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. సత్యసాయి జిల్లా రొద్దం మండలం ఆర్ కంచి సముద్రంలో మంత్రి ఉషశ్రీ చరణ్ అనుచరులు భూ కబ్జాపై పెనుగొండ నియోజకవర్గ అభ్యర్థి సవితమ్మ ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కల్లుగీత కార్మికులను గుర్తించి వారికి సముచిత స్థానం కల్పించామన్నారు. అంతటితో ఆగకుండా వారికి భూములు అప్పగించి ఆర్థికంగా బలపడేలా చేశాం. నేడు అధికార పార్టీ వైసీపీ ఆ భూములను లాక్కునే ప్రయత్నం చేస్తుందన్నారు. నాడు ఎమ్మెల్యే శంకర్ నారాయణ, నేడు మంత్రి ఉషశ్రీ చరణ్ అనుచరులు భూ ఆక్రమణలు అడ్డు అదుపు లేకపోయింది. రొద్దం మండలం ఆర్ కంచి సముద్రం గ్రామ సమీపంలో అరవై పాయింట్ రెండు సర్వేలో దాదాపు రెండు వందల ఎకరాలలో వంద ఈత చెట్లు ఉన్నాయి. వీటి ద్వారా వచ్చే కళ్ళుతో మూడు వందల కుటుంబాలు జీవనోపాధి పొందుతున్నారు. ఈ క్రమంలో మంత్రి ఉషాశ్రీ అండదండతో స్థానిక వైసీపీ నాయకులు భూ కబ్జాకు పూనుకున్నారు. జేసీబీల సహాయంతో దాదాపు ఐదు వందల ఈత చెట్లను ధ్వంసం చేసి వాటి ఆనవాళ్లు లేకుండా నిప్పు పెట్టి భూ ఆక్రమణకు తెరపెట్టారు. ధ్వంసం చేస్తున్న నాయకులను ప్రశ్నిస్తే మీ ఇష్టం వచ్చిన వారికి చెప్పుకోండి అని బెదిరిస్తున్నారు. భూ ఆక్రమణ ఆపకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని సవితమ్మ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గీత కార్మికులు తదితరులు పాల్గొన్నారు. A R five news Penugonda division reporter Valmiki Chiranjeevi.
లో ఇది
కట్టుకొని అని చెప్పు.
మీరు చెప్పన్నా చెప్పండి, అయిపోయినా.
ఫస్ట్కి ప్రిపేర్ చేసి
మొత్తం ఎంత ఉంది ఇది ఎక్స్టెంట్?
చెప్పు చెప్పు గోపాలన్న.
ఇది మొత్తం పదహైదు ఎకరాలు ఉంటుంది.
కాదు,
పదహైదు ఎకరాలు.
మొత్తము మొత్తం అరవై
మొత్తం మొత్తం నూట చిల్లర ఉంది, నూట అరవై ఎకరాలు,
ఈ సర్వే సర్వే నెంబర్ ఎంత?
నూట అరవై ఎకరాలు, అరవై
అరవై రెండో లీటరు.
మీరు ఎన్ని కుటుంబాలు ఆధారపడినారు
అరవై రెండు లీటర్.
పది
ఈత
సుమారు
కుటుంబాల పది కుటుంబాల ఆధార.
కార్మికులంతా?
పది కుటుంబాలు.
ఉం. మీ నాన్న తాతగారి తరం నుంచి మీరే జీవనోపాధి జరుపుకుంటున్నారు దాని నుంచి.
తాతగారి తరం నుంచి
ఎన్ని చెట్లు పీకేసారు టోటల్?
ఐదు వందల చెట్టు.
ఎవరు పీకేసినారా?
సన్నాగన్న, తాడెప్ప, నాగమునెప్ప, నాగేశప్ప, కిష్టప్ప.
వాళ్ళు చెట్లు పీకేటప్పుడు మీరేం అడ్డం చేయలేదా?
మేము మా పిల్లలకి ఆరోగ్యం సరిలేక హాస్పిటల్లో ఉంటే చెప్పి మళ్ళీ నాగేశప్ప కూడా పీకుతున్నాడు చెప్పినాము.
ఉం.
ఆ పిల్లోడు మా పిల్లోడు చెప్పిపోయినాడు, పీకో దాన్ని నిలబెట్టి ఒక రోజు చెప్పు.
ఉం. ఉం.
మళ్ళీ తర్వాత మొత్తం లాగి పారేసినారు
దౌర్జన్యంగా లాగేసినారు.
దౌర్జన్యంగా దౌర్జన్యంగా లాగినారు.
మనల్ని బెంగళూరు హాస్పిటల్లో వేసుకుంటారు లెవెల్ బాగలేక, ఆరోగ్యం బాగలేక.
ఆహా.
మా నాయనగారు ముందు మా తాతల కాలంలో నుంచి కళ్ళంగులు పట్టుకొని జీవనం సాగించేవాళ్ళు. చెట్లు పెంచుకొని మాకు జీవన జీవన ఉపాధి అదే ఉండింది. ఇక్కడ దౌర్జన్యంగా కొంతమంది వైసీపీ నాయకులు ఇచ్చేసి ఈ అంతా ఆక్రమించుకొని ఇది చేస్తున్నారు. చెట్లన్నీ పీకి తొలగించేసి ఇది చేస్తున్నారు.
మా జీవనానికి ఆటంకం కలుగు.
పెద్ద భూసాగు మా జీవితానికి అవే కళ్ళంగుల ఆటంకం కలిగిస్తున్నారు. భూసాగు అదే సర్వే అర అరవై సర్వే నంబర్ పైకి ఇట్లా చెరువంగంలో మూడు వేల ఎకరాలు, రెండు వేల ఎకరాలు మాకు జీవనం సాగించారు. బాగా పెద్ద భూస్వాములు దౌర్జన్యంగా ఆక్రమించుకొని కూర్చున్నారు.
అధికారులకి ఫిర్యాదు
అ-
అదే అధికార
చేసినారా
అధికారులు ఫిర్యాదు చేసిన ఆ ఎక్సైజ్ వాళ్ళు వచ్చి ఈడ ఇద్దరి మీద ఊరికే ఐదు వందలు ఫైన్ వేసి తూతూ మంత్రంగా ఆయన చేతులు దులుపుకొని వెళ్ళిపోయినాడు.
వాళ్ళకి, ఎక్సైజ్ వాళ్ళకి ఫిర్యాదు చేసినాము, ఎంఆర్ఓ వాళ్ళకి ఫిర్యాదు చేసినాము.
అంటే చెట్లు పీకేసినందుకు ఐదు వందలు తూతూ పంతుంది.
అవును మేడం.
ఐదు వందలు
కోర్టులో ఫైన్ కట్టమని ఆ పని చేసేది.
పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం కంసముద్రం పంచాయతీలో గీత కార్మికుల తరతరాలుగా వాళ్ళ కుటుంబ సభ్యులు జీవనోపాధి కోసం గీత కార్మికులు వాళ్ళు వృత్తి చేసుకుంటూ ఉంటే మేము గతంలోనే చెప్పాం, జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం ఒక్క అవకాశం అన్నప్పుడే దయచేసి అందరూ జాగ్రత్త పడండి, భూబకాసురులు వస్తున్నారు, కబ్జాలు చేసేకొస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు భూ కబ్జాలు చేస్తూ ఉంటే వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ నాయకులు, ఎందుకంటే నాయకుడే అలా చేస్తూ ఉంటే కింద ఉండే వాళ్ళు కూడా ఇలాగే చేస్తున్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలా ఎప్పుడూ జరగల, ఎప్పుడూ జరగదు కూడా, రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం జరగదు. చూస్తూ ఉంటే లాస్ట్కి పేదలు గీత కార్మికులు పొట్ట కొట్టడానికి కూడా సిద్ధపడ్డారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా పోలీసులు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని ఇలా చేస్తున్నారు. మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ గీత కార్మికులకు న్యాయం జరిగేలా తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తుందని కూడా తెలియజేస్తూ ధైర్యంగా ఉండండి, మన ప్రభుత్వం వస్తుంది. ఇలా ఈ రోజు పోలీసులను అడ్డం పెట్టుకొని, ఎక్సైజ్ వాళ్ళని అడ్డం పెట్టుకొని నామినల్గా ఏదో ఐదు వందలు వేసి దులుపుకుంటే జరగదు. మేము ఈ కబ్జాలకి ఒప్పుకోమని కూడా వైసీపీ నాయకులు ఖబర్దారని తెలియజేస్తున్నాం. ఇంకా చాలు మీరు చేసిన ఖబర్దార్, మీరు అక్రమాలు, ఆక్రమణలు, ఇసుక దందాలు, ఇవి ఇంకా ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాయని కూడా తెలియజేస్తూ ఏ విధ ఇలాంటివి ఎక్కడ జరిగినా మేము ఒప్పుకునే ప్రసక్తే లేదని కూడా తెలియజేస్తున్నాం.